ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల్లో తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి దర్శనం కొరకు ఉన్న మార్గాల గురించి తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ వారు గత 2 సంవత్సరాల నుంచి కూడా అన్ని రకాల టికెట్స్ ని 3 నెలల ముందుగా ప్రతి నెలలో కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. టీటీడీ వారి షెడ్యూల్ ప్రకారం 2026 ఫిబ్రవరి నెల వరకు అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అంటే లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్, అంగప్రదక్షిణం సేవా టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, 300 రూపీస్ దర్శనం టికెట్స్, తిరుమల తిరుపతి అకామిడేషన్, ఇలా అన్ని రకాల టికెట్స్ ని కూడా 2026 ఫిబ్రవరి నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మార్చి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని ఈ మంత్ లో అంటే డిసెంబర్ 18వ తేదీ నుంచి 1 by 1 release చేయడం జరుగుతుందండి. అయితే డిసెంబర్ 2026 జనవరి, ఫిబ్రవరి నెలలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని పొందాలి అనుకునే భక్తులకు ఉన్న మార్గాలు ఏంటి అంటే, ఈ డిసెంబర్ నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఎలాంటి అవకాశం లేదండి. కానీ 2026 జనవరి నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్. జనవరి నెలకి సంబంధించి ఈ హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ 25వ తేదీన ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 8 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి ఆ తేదీలకి ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేయరు. మిగిలిన తేదీలకు అంటే జనవరి 9వ తేదీ నుంచి మిగిలిన అన్ని తేదీలకి కూడా ఈ హోమం టికెట్స్ ని డిసెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. జనవరి నెల దర్శనం టికెట్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న మార్గం కూడా ఈ హోమం టికెట్స్ అనండి. ఫిబ్రవరి నెలకి సంబంధించిన ఈ హోమం టికెట్స్ ని జనవరి మంత్ ఎండ్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇవి జనవరి మరియు ఫిబ్రవరి నెలలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక మార్గం. ఆన్లైన్ లో ఎటువంటి దర్శనం టికెట్స్ ని మీరు అడ్వాన్స్ గా బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ గా తిరుమల స్వామివారి దర్శనంకి వస్తున్నారు అనుకోండి, అలాంటి భక్తులకి కొండ కింద తిరుపతిలో టీటీడీ వారు ప్రతి రోజు కూడా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని తిరుపతిలో 3 ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతి రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి మధ్యాహ్నం 3 గంటల లోపు భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో ఈ టోకెన్స్ ను పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు వీలైనంత వరకు ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ 3 ప్లేసెస్ లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకెన్స్ పొంది ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ఎస్ఎస్టి టోకెన్స్ ను తీసుకోవాలి అంటే భక్తుల వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. మీ ఫ్యామిలీలో ఎంత మంది ఈ టోకెన్స్ ద్వారా దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు అంతమంది భక్తులు కూడా ఎవరి ఆధార్ కార్డ్స్ వాళ్ళే తీసుకోవచ్చు. ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ టోకెన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ కౌంటర్ లో మీ ఆధార్ నెంబర్ ని ఎంటర్ చేసుకొని అప్పటికప్పుడే మీ ఫోటోని లైవ్ లో క్యాప్చర్ చేసుకొని మీకు ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్ లో మీ ఫోటో కూడా ఉంటుంది. సో ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కౌంటర్ వద్ద క్యూ లైన్ లో ఉండి టోకెన్ తీసుకోవాలి. అయితే బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రం ఎటువంటి టోకెన్స్ ని తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు 3 ప్లేసెస్ లో ఎక్కడ ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ లో కావచ్చు, ఎలా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అయితే మీరు ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్నారు అంటే ఆ టోకెన్ ద్వారా మరుసటి రోజు మీరు స్వామివారి దర్శనం చేసుకోవాలంటే రేపటికి సంబంధించిన టోకెన్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇక నడక మార్గంకి సంబంధించి టోకెన్స్ అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ప్రత్యేకంగా ఎలాంటి టోకెన్స్ ఇవ్వడం లేదండి. తిరుపతిలోని 3 ప్లేసెస్ లో మీరు ఎక్కడైనా ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్ తీసుకొని అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ఆ నడక మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్యలో భక్తుల రద్దీని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఈ రెండింటికి separate separate counters and queue lines కూడా సపరేట్ గా టీటీడీ వారు ఏర్పాటు చేస్తున్నారు. అయితే భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మీరు టోకెన్ తీసుకున్న రోజే ఆ నడక మార్గంలో నడిచి వెళ్ళడానికి అవకాశం లేదండి. మీ టోకెన్ లో ఏ తేదీ అయితే మెన్షన్ చేసి ఉంటారో ఆ తేదీలో మాత్రమే మీరు ఆ శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళితే 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేస్తారు. అంటే ఈ దివ్య దర్శనం టోకెన్స్ కూడా రేపటికి సంబంధించి ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు టోకెన్ తీసుకున్న రోజే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళడానికి లేదు. శ్రీవారి మెట్టు మార్గం భక్తులందరూ కూడా భూదేవి కాంప్లెక్స్ లో ఈ దివ్య దర్శనం టోకెన్స్ తీసుకొని శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి ఆ టోకెన్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ కి మధ్య ఉన్న తేడా ఏంటి అంటే ఈ 3 ప్రదేశాల్లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్నా టోకెన్ తీసుకున్న వెంటనే నడక మార్గంలో నడిచి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ లో కావచ్చు, ఎలా అయినా మీరు తిరుమలకి చేరుకోవచ్చు. కానీ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మీరు టోకెన్ తీసుకున్న రోజు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళడానికి లేదు. టోకెన్ తీసుకున్న రోజు మీరు తిరుపతిలోనే స్టే చేసి ఆ మరుసటి రోజు శ్రీవారి మెట్టు మార్గం గుండా ఖచ్చితంగా నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. ఇది ఒక్కటే డిఫరెన్స్ అండి. అంటే మీరు తిరుమలకి చేరుకున్నాక అంటే ఎస్ఎస్టి టోకెన్ భక్తులైనా దివ్య దర్శనం టోకెన్ భక్తులైనా తిరుమలకి చేరుకున్న తర్వాత ఇద్దరూ కూడా ఏటీజీహెచ్ వద్దే క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. క్యూ లైన్ ఒకటే ఉంటుంది, దర్శనానికి ఒకే సమయం పడుతుంది, అందులో ఎలాంటి తేడా లేదు.
కాబట్టి ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే ఈ మూడు ప్రదేశాల్లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కానీ, లేదా మీరు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటే భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే దివ్య దర్శనం టోకన్స్ ను కానీ తీసుకొని ఆ టోకన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్ ఆ రోజుకు సంబంధించి కంప్లీట్ గా అయిపోయి ఈ మూడు ప్రదేశాల్లో కౌంటర్స్ ని క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు ఎటువంటి టోకన్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే భక్తుల రద్దీని బట్టి ఈ ధర్మ దర్శనానికి సమయం పట్టే అవకాశం ఉంటుంది. భక్తుల రద్దీ సాధారణంగా ఉంది అనుకోండి 10 గంటలు, లేదు కొంచెం ఎక్కువ ఉంది అంటే 15 గంటలు, ఇట్లా భక్తుల రద్దీని బట్టి ధర్మ దర్శనానికి అయితే సమయం పడుతుందండి. అయితే ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు, సుమారుగా ఒక 15 రోజుల పాటు టీటీడీ వారు పూర్తిగా రద్దు చేస్తున్నారండి. అవి ఏ తేదీలు అంటే వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా డిసెంబర్ 29వ తేదీ నుంచి జనవరి 9వ తేదీ వరకు ఒక 12 రోజులు, అలాగే రథ సప్తమి కారణంగా జనవరి 24, 25, 26 ఈ 3 రోజులు, మొత్తంగా ఈ 15 రోజుల పాటు Tirupati offline SST tokens and దివ్య దర్శనం టోకన్స్ ని టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. అయితే ఈ 15 రోజుల్లో గాను ఒక 3 రోజులు మాత్రం ఎటువంటి టోకన్స్ లేనటువంటి భక్తులకి స్వామివారి దర్శనం కల్పించరు. మిగిలిన అన్ని తేదీల్లో ఎస్ఎస్టీ టోకన్స్ ని రద్దు చేసినప్పటికీ ఎలాంటి టోకన్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఆ 3 తేదీలు ఏవి అంటే వైకుంఠ ద్వార దర్శనాల మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులు మాత్రమే కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఎట్లాంటి టోకెన్స్ లేనటువంటి భక్తులకి ఈ 3 రోజులు దర్శనం అలో చేయరండి. మిగిలిన అన్ని తేదీల్లో కూడా మీ వద్ద ఎటువంటి దర్శనం టికెట్ లేకపోయినా మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఎటువంటి టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకోకుండా తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 తేదీల్లో మాత్రమే దర్శనం టోకెన్ లేనటువంటి భక్తులకి స్వామివారి దర్శనం కల్పించరు. మిగిలిన అన్ని తేదీల్లో కూడా యథా ప్రకారం మీరు టోకెన్ లేకుండా వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. ఈ విషయాన్ని ముఖ్యంగా భక్తులు గమనించుకోగలరు. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ 10వ తేదీ బుధవారం రోజున 68,165 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 25,087 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,81,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 21 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ Special Entry Darshan tickets ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి దర్శనం కొరకు ఉన్న మార్గాల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ పూరి యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.